ysjagan సొంత జిల్లా kadapa లో ఫ్యాన్ పార్టీ కష్టాల్లో పడిందా? గతంలో YCP అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు సొంత నియోజకవర్గమైన కుప్పంలో అనుసరించిన వ్యూహాన్నే ప్రస్తుతం TDP నేతలు kadapa లో అమలు చేస్తున్నారా? పులివెందుల్లో YCP నాయకులకు నామినేషన్లు కూడా వేసే దమ్ము లేదా? kadapa రాజకీయాలపై TDP అధినేత చంద్రబాబు వ్యూహం ఏంటి? అసలు kadapa లో ఏం జరుగుతోంది? తెరచాటు రాజకీయంలో చూద్దాం.
YCP అధికారంలో ఉన్నప్పుడు ysjagan రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంను టార్గెట్ చేసుకున్నారు. బాబును ఎన్నికల్లో గెలవకుండా ఎన్నో ఎత్తులు వేశారు. కుప్పం మున్సిపాలిటీని కైవసం చేసుకున్నారు YCP నేతలు. స్థానిక సంస్థల ఎన్నికల్లోనూ మెజారిటీ సీట్లు గెలుచుకుని ఇక కుప్పంలో చంద్రబాబు ఓటమి ఖాయమని ప్రచారం చేశారు YCP నేతలు. అయితే సీన్ రివర్స్ అయింది. చంద్రబాబు అత్యధిక మెజారిటీతో విజయం సాధించడం YCP నేతలకు గట్టి దెబ్బ తగిలింది. కుప్పంలో మళ్లీ TDP హవా మొదలైంది. స్థానిక సంస్థల్లో పనిచేస్తున్న YCP వ్యూహం జనరల్ ఎలక్షన్స్లో బోల్తా కొట్టింది. ఇప్పుడు ఇదే సీన్ ysjagan సొంత జిల్లా kadapa లోనూ కనిపిస్తోంది. Kadapa కార్పొరేషన్ను కైవసం చేసుకునేందుకు TDP నేతలు పావులు కదుపుతున్నారు. YCP కి చెందిన ఏడుగురు కార్పొరేటర్లు TDP లోకి చేరేందుకు రంగం సిద్ధమైంది. ఇదే జరిగితే kadapa లో YCP ఖాళీ అవడం ఖాయంలా కనిపిస్తోంది. మొన్నటి ఎన్నికల్లో కూడా పది నియోజకవర్గాల్లో YCP మూడు స్థానాల్లో మాత్రమే విజయం సాధించింది. పులివెందుల, రాజంపేట, బద్వేలు నియోజకవర్గాల్లో మాత్రమే YCP గెలిచింది. ఏడు నియోజకవర్గాల్లో కూటమి అభ్యర్థులు విజయం సాధించారు. అప్పుడే జగన్కు ఆ పార్టీ నేతలకు రాజకీయంగా గట్టి దెబ్బ తగిలింది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి జగన్ కుటుంబ రాజకీయాలకు పులివెందుల అడ్డా. తాజాగా జరిగిన నీటి సంఘాల ఎన్నికల్లో పులివెందుల నియోజకవర్గంలో అన్ని స్థానాలను TDP ఏకగ్రీవం చేసుకుంది. YCP నుంచి నామినేషన్లు వేయడానికి కూడా ఎవరూ ముందుకు రాలేదు. నామినేషన్లను వేయకుండా అడ్డుకున్నారని YCP నేతలు ఆరోపిస్తున్నా గతంలో YCP కుప్పంలో అనుసరించిన వ్యూహాన్ని తాము అమలు చేస్తున్నామని బల్లగుద్ది చెబుతున్నారు TDP నేతలు. దీంతో మొత్తం kadapa జిల్లా రాజకీయాలపై YCP పట్టు కోల్పోయే పరిస్థితి కనిపిస్తోంది. ysjagan సొంత జిల్లా అయిన kadapa జిల్లాలో ఫ్యాన్ పార్టీకి ఎదురుగాలి మొదలైంది. ఆ పార్టీ నేతల పరిస్థితి మింగలేక కక్కలేక అన్నట్లు తయారైంది. గతంలో అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో అనుసరించిన YCP వ్యూహాన్నే ఇప్పుడు kadapa లో TDP అమలు చేస్తున్నట్లు కనిపిస్తోంది. దీంతో జగన్ ఫ్యాన్ పార్టీకి సొంత జిల్లాలోనే కష్టాలు మొదలైనట్టు చెప్పొచ్చు. గత ఆరు నెలలుగా అన్ని గ్రామాల్లో YCP కి పోటీగా TDP వర్గం కూడా తయారైంది. ఇదే గేమ్ చేంజర్గా మారుతోంది.
జగన్ పులివెందుల వ్యవహారాలను ఎప్పుడూ నేరుగా పట్టించుకోలేదు. జగన్ తరపున అవినాష్ రెడ్డి, ఆయన బంధువులే పెత్తనం చేస్తున్నారు. ఇప్పుడు కూడా వారి నిర్వాకం వల్లే సాగునీటి సంఘాల్లోనూ పట్టుకోల్పోయారు. ఇప్పుడు స్వయంగా జగన్ జోక్యం చేసుకున్నా ప్రయోజనం ఉండే అవకాశం లేదు. అప్పట్లో తమను ఎలా ఇబ్బంది పెట్టారో అదే రీతిలో తాము వ్యవహరించాలని తెలుగు తమ్ముళ్లు నిర్ణయించుకున్నట్లుంది. అందుకే kadapa జిల్లా తెలుగుదేశం పార్టీ నేతలు YCP ఆనవాళ్లు కనిపించకుండా చేసేందుకు ప్రయత్నాలు మొదలుపెట్టారు. అందులో భాగంగా కొంతవరకు విజయవంతమయ్యారని చెప్పాలి.